మా మామయ్య చూశాను జమ్ముకుంట నుండి నేను మాట్లాడుతున్నాను మామయ్య చూసాను ఫస్ట్ లో సింగరేణ జాబ్ చేసింది బెల్లంపల్లి బెల్లంపల్లి మందమే మందమల్లంపల్లి జాబ్ సింగరేణి జాబ్ చేసుకున్నాను అక్కడి నుంచి ఫార్టీలోకి వెళ్ళిండు ఫార్టీలో ఏం చేయలేదు ఫార్టీలోకి వెళ్లి మళ్ళీ అరెస్ట్ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చేసిండు వచ్చి కూడా పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది జార్ఖండ్ నుండి వచ్చి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గరలో అప్పటి నుండి అతని మీద ఏ రిమార్కు లేదు ఏ స్టేషన్ వెళ్ళలేదు ఏ కేసు లేదు అతని మీద ఈ రోజు పొద్దున పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అయితే అతను షుగర్ తోటి బీపీ తోటి బాధపడుతున్నాడు కంట ఆపరేషన్కి వెళ్ళడానికి తయారు మేము మామయ్యని మా మామయ్యని మరి వచ్చి తీసుకెళ్లి వాళ్ళు పోలీసు వల్ల మరి బయటి వాళ్ళ వాళ్ళు ఎవరన్నది తెలుస్తలేదు ఎందుకు తీసుకెళ్లి మాకు చెప్పి తీసుకెళ్లాలి కదా అతను మాట్లాడుతుంటే కూడా మాట్లాడని లేకుండా బుగ మీద చెయ్యి వేసి నెట్టుకుంటూ తీసుకెళ్ళిండ్రు పోలీసు అయితే అట్లా తీసుకెళ్తారా మరి వాళ్ళు గుండాల వాళ్ళు ఎవరు నాకు ఇవ్వదన్న తెలుసుకోలేదు ఎట్లా తీసుకెళ్ళిన ఆ వ్యక్తిని అట్లా తీసుకురావాలని కోరుకుంటున్నాను నేను ఏమి జరగకుండా ఏమి జరగకూడదు హాని ఏమీ జరగకూడదు జరిగితే మేము ప్రాణహాని కానీ ఏదైనా దెబ్బ కానీ ఏదైనా మాట కానీ ఏదైనా ఇబ్బందిగా ఉంటే మేము ప్రభుత్వం దాకా కూడా మేము ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము అతనికి ఏమైనా జరిగితే అతనికి జరగదు ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఇంత ఏజ్ వచ్చినాక ఇప్పుడు బీపీ షుగర్ తో బాధపడుతూ ఇంట్లో ఉన్న వ్యక్తిని తీసుకొని వెళ్ళిపోయింది ఇది ఇంతవరకు ఎంతవరకు కరెక్ట్ ఇది ఇది తీసుకెళ్లింది పోలీసు వల్ల మరి బయటి వాళ్ళ ఎవరన్నా తీసుకెళ్లిందా ఏది తెలుస్తలేదు అది ప్రభుత్వమే తెలుసుకోవాలని చెప్తున్నాం ఎట్లా ఇంట్లోకి మనిషిని తీసుకెళ్లేదో అట్లా తీసుకురావాలి మా మామయ్యని జాగ్రత్తగా తీసుకురావాలని కోరుకుంటున్నాను కంటే ఆపరేషన్ ఉన్నది బీపీతో బాధపడలేక నా హెల్త్ బాగా లేదమ్మా అని కూడా చెప్పిండు మేము వంట చేసి తినిపించుకొని పొద్దున్నే మళ్ళీ పంకరిద్దాం అనేసరికి ఈ లోపే వచ్చి తీసుకెళ్ళిండు మరి ఎక్కడోళ్ళు ఏంటి అని మరి డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను మావైనా జాగ్రత్తగా తీసుకొచ్చి మాకు అప్పచేయించాలి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ ఇంటి వాళ్ళని చెప్పాలి కదా ఇంట్లో వాళ్ళను పక్కకు పెట్టేసి ఆ వ్యక్తి మీద చేసుకుంటే తీసుకెళ్ళి ఏమి చెప్పకుండా ఉంటే చెప్పకుండా తీసుకెళ్తే కార్లో వచ్చి ఎట్లా ఉంటది నేను ముగ్గురు వచ్చి విచారించారు మామయ్య ఇక్కడ హుసేన్ అనే వ్యక్తి ఎవరు అని మామయ్యని ఇట్లా చెప్పాము ఆ వ్యక్తితో మాట్లాడారు పోలీసు వాళ్ళు అయితే అట్లా డేర్ మాట్లాడతారు డేర్గా తీసుకెళ్తారు కదా వీళ్ళ మాట్లాడకుండా బుద్ధం మీద చేసి నెట్టుకుంటా ఇట్లా తీసుకెళ్లారు కదా వీళ్ళు పోలీసు వాళ్ళైనా నాకు నాకు డౌట్గా ఉన్నది అందుకే నేను వీడియో సమాచారాన్ని మేలుకున్నాను నేను చెప్పుకోవాలని చెప్పుకుంటున్నాను అది రావాలి మాకు ఫోన్ చేయాలి ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు మళ్ళీ ఆన్ అయ్యింది మళ్ళీ చేస్తున్నారు ఇది ఎవరి పని ఉంటుంది మాకు సమాచారం అది అని కోరుకుంటున్నాను ఇది ఆమె తెల్లవర్గా ఆరు గంటల లోపే తీసుకెళ్లేదు అని అంటే ఈ ప్రభుత్వం కొంచెం చూసుకోవాలి కోర్టులో ఏదన్నా ఉంటే కోర్టులో చేర్చుకోవాలి కానీ ఇట్లా పొద్దున ఆరు గంటలకు వచ్చి తీసుకెళ్లేరు అంటే మాకు కొంచెం భయంగా ఉన్నది మరి ప్రభుత్వం దీనికోసం కొంచెం ఆలోచించాలి చూసుకోవాలి అని చెప్తున్నాను డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ఆ మనిషి ఎక్కడ ఉన్నా కానీ ఆ మనిషి ద్వారా మాకు ఫోన్ అందించాలి వీడియో ద్వారానైనా మాకు అందించాలి మాకు ఫోన్లో మాట్లాడియాలి నేను సేఫ్గా ఉన్నానని మా మామయ్య మాతో చెప్పాలి అప్పుడు మేము కొంచెం నిమ్మలంగా ఉంటాము సరే పర్లేదులే ఏదో ఒక విషయానికి తీసుకెళ్లి అని అని అనుకుంటాం కానీ ఏం చెప్పకుండా తీసుకెళ్తే మేము టెన్షన్ పడుతున్నాను వెంటనే ఇది ప్రభుత్వం కొంచెం తీసుకో స్పందించాలని కోరుకుంటున్నాను మా బాబాయ్ పేరు మహమ్మద్ హుస్సేన్ కన్నాబ్ అంకు మొహమ్మద్ ఆయన మాజీ మావోయిస్టు శ్రీకా సంస్థాపకుడు ఆయన మీద ఉండే కేసులను కొట్టేసి గుట్టేసి అరెస్ట్ చేయాలి వచ్చిండు బెయిల్ మీద బెయిల్ మీద కేసులను గుట్టేసి లేదు ఇలాంటి కేసుల్లో ఇప్పుడు ఆయన ఇంటికాయ ఉంటున్నాడు రెస్ట్ తీసుకుంటున్నాడు ఎన్ని సంవత్సరాలు అయితే వచ్చి కూడా పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది ఆయన ఇంట్లో ఉండే చిన్న చిన్న వాళ్ళ మీ లోకల్ ఏదైనా పలు చూసుకుంటున్నాడు ఇక నిన్న కూడా మధ్యాహ్నం పోలీసులు వచ్చిండ్రు వచ్చిళ్ళు కానీ మన ఊరి నుంచి వచ్చిందని చెప్పింది ఒక కాన్స్పలర్ లోకల్ కాన్స్పలర్ కూడా వచ్చింది ఎందుకు వచ్చేసరి అడిగితే మీరు లేదు ఒక కేసు షూటింగ్ పెట్టిండ్రు అడ్రస్ కన్ఫర్మ్ ఎందుకు ఒకసారి వచ్చిందని చెప్పిళ్ళు ఒకసారి వచ్చిందని చెప్పిళ్ళు బాబాయ్ ఒక సెల్ఫీ తీసుకున్నారు నుంచి అడ్రస్ వెళ్ళిపోయిన వాళ్ళు మాది మరి లేకముందుకే అది క్వాలి వచ్చింది వచ్చింది నన్ను పిలిచిన బాత్రూమ్ బెస్ట్ చేసుకుంది ఇక నేను బయటకు వచ్చాను మా బాబాయ్ లేదు కదా మా మిస్సేజ్ చూసిన తర్వాత ఇద్దరు పోలీసు వాళ్ళు అని చెప్పింది కాదు సివిల్ డైరెక్ట్ వచ్చిల్లు నచ్చిలు ఏం చెప్పలేదు మాటగా మరి నడు చేసి తీసుకుని పోతుంది వాళ్ళు ఆల్రెడీ మొన్ననే ఆల్రెడీ వాళ్ళకి ఒకటి ఉపచారం చేసింది సిద్ధిపేట ఆ చోట్ల మాకు పేసి ఆడ చోటు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న వెళ్ళిపోయారు మరి వాళ్ళు ఏం చెప్పాలి తీసుకొని పోయ్ నేను పోయినా పెట్టినా కోసం పోతే నైట్ డ్యూటీ లైట్ వెళ్ళిన వాళ్ళు మాకు ఎలాంటి ఇంటిమేషన్ చేయలేదు మాకు ఏం తెలియదు అని చెప్పిండు ఒకవేళ మీకు ఏమైనా రావాలంటే సమీకరణ రండి సీసీ కెమెరా చెప్పిండు నిన్న ఎవరు వచ్చారు కర్మ నుంచి వచ్చింది రూరల్ పోలీసులు అన్న కలిసి కలిసి వెళ్ళి మాట్లాడలేదు ఫోటో తీసుకున్నారు సెల్ఫీ తీసుకున్నారు నిన్న వచ్చి వెళ్ళిపోయారు మళ్ళీ ఇవాళ మార్నింగ్ వచ్చి మార్నింగ్ మేము లేవాలి ఎప్పటికి పొద్దున వచ్చిన వాళ్ళు మమ్మల్ని మాకు అసలు కలవ కలవనియలేదు ఏం మాట్లాడనియలేదు మరి మేము పోలీసులు వచ్చినాం మరి కర్మ జిల్లా నుంచి వచ్చినాం బెల్లంపల్లి నుంచి వచ్చినాం మందరి సార్ ఐదు సార్ ఏం చెప్పలేదు తీసుకెళ్ళు నేను చేసినప్పుడు గురించి వాళ్ళు కూడా ఏం తెలియని చెప్పిండు మరి ఆయన ఎక్కడ ఉండదు మాకు ఎట్లా తెలవాలి ఆయనకి ఎలా ఆయనకి ఎలాంటి ప్రాణాష్టం జరగకుండా ఆయన మీరే ముందు చూపించాలి పబ్లిక్లో మీద ముందు చూపిస్తే మాకు నిమ్మల ఉంటుంది ఎందుకంటే ఆయనకి ఉంటే మాత్రం పోలీసు ఆయనకి ఎలాంటి ప్రాణాయామో చూసుకోవాలని చెప్తున్నాను